హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం అయితే పన్నెండు యాభై ఆరు. ఈరోజు ఆదివారం. రెడీ అయ్యా చర్చికి వెళ్దాము అని. కానీ రేపు దివసాలకు వెళ్ళాలి. బుధవారం నాటికి దివసాలు, సోమవారం నాటికి వెళ్ళాలి. ఖర్చులకు డబ్బులు ఏం లేవు. ఇంటి బాడీ కట్టలేదు, పన్నెండో తేదీ కట్టాలి. ఇప్పుడు ఇంటి ఓనరు, ఒరే వెయ్యి రూపాయలు నువ్వు కట్టలేదు ఇంటి బాడిగా, నీకెందుకు ఇల్లు అని చెప్పి చెప్పి నువ్వు ఖాళీ చేసంటే ఇబ్బంది పడాలి కదా. ఇలా కొన్ని ఆలోచనలు చేసిన తర్వాత ఓకే ఈరోజు మనం చర్చికి వెళ్ళడం కంటే రోడ్డుపైకి వెళ్ళడం అవసరం అనిపించి చర్చికి వెళ్లకుండా రోడ్డుపైకి వెళ్తాను. ప్రతి సండే ఒక సమస్య, అది ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది ఏంటి అనే విషయాలు అయితే తెలియదు. కరెక్ట్గా చర్చికి పోయే టైంకి సమస్య రెడీగా ఉంటుందన్నమాట, నా కోసం రెడీగా ఉంటుంది. వరుసగా ఈ మధ్య అలాగే జరుగుతుంది. ఈ పరిస్థితిలోంచి బయటపడాలి అనుకుంటున్నాను, కానీ కనీసం వచ్చే వారం అన్నా పడతానో లేదో నాకైతే తెలియదు. చూద్దాం ఏం జరుగుతుందో, ఈరోజు రోడ్డు పరిస్థితి ఎలా ఉంటుందో. ఇంకేంటి, బయలుదేరదామా? ఇది ఫోన్ పెట్టుకునే స్టాండ్. ఫోన్ ఇక్కడ పెట్టినప్పుడు లైటింగ్ ఎఫెక్ట్ వల్ల సగం అక్షరాలు కనిపించి కనిపించేట్టు ఉంటాయి. ఎందుకంటే ఫుల్ లైటింగ్ పడుతుంది కదా ఫోన్ పైన, ఆ విధంగా. ఇప్పుడు వస్తానే ఒక బాడుగ వచ్చింది. బాడుగ ఎలా చూపించిందంటే ఇక్కడ ఎనిమిది, ఇక్కడ ఎనిమిది, ఇక్కడ ఆరు అని చెప్పి చూపించింది. సరే నేనేమనుకున్నా అంటే ఎనిమిది వందల మీటర్ల పికప్, ఆరు వందల మీటర్ల డ్రాపు, ఛా ఏం పోతాంలే దానికి అనుకుంటా అన్న. రింగ్ అవుతానే ఉంది. సిరాగ్గా కొంచెం వంగి చూశాను నేను. అప్పుడు అక్కడ నాకు కనిపి నాకంటే కనిపించింది అది పాయింట్ సిక్స్ కాదు, సిక్స్ పాయింట్ సిక్స్, ప్రైజు నూట ఇరవై ఎనిమిది. బాబా బాబా బాబా, నిజంగా ఫస్ట్ బాడుగలోనే భ్రమపడి ఇది ఏమో అని భ్రమపడి బంగారు లాంటి బాడుగను పోగొట్టుకున్నానే అని బాధ కలిగింది. ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది అంటే నూట ముప్పై రూపాయలు వస్తుంది. మొట్టమొదటి బాడిగ ఆ విధంగా పోవడం అంటే ఛా చాలా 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 కష్టం అనిపించింది. కొన్నిసార్లు కొన్ని మంచి బాడుగలు దొరకడమే కష్టం, అలాంటిది బంగారు లాంటి బాడుగను పోగొట్టుకున్నాను అని. సరే కానీ ఏం చేద్దాం, ఫస్ట్ ఒక మంచి టీ తాగేసా, ఇరానీ చాయ్ తాగేసా హిందీ వాళ్ళ దగ్గర. అంటే తెలుగు వాళ్ళ దగ్గర ఇరానీ చాయ్ లేదు కాబట్టి హిందీ వాళ్ళ దగ్గర తాగుతాను. నైంటీ నైన్ పర్సెంట్ నాకు ఏదైనా అవసరం అయితే తెలుగు వాళ్ళ షాప్కే వెళ్తా అంట. పైకి ఎన్ని చెప్పినా నాకైతే భాషాపరమైన భేదం అయితే ఖచ్చితంగా ఉంది. నేను పబ్లిక్లో ఒప్పుకుంటాను, నా వాడు నా తెలుగువాడు అనేటువంటి ఆ ఫీలింగ్ ఉంటుంది చూసినావా, అదైతే నాకు దండిగా ఉంది. ఈడొకడు గొర్రె, చూసారు గొర్రెనా? నిజంగా ఇట్లాంటి గొర్రెలు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటాయో తెలియదు. ఇప్పుడు పొరపాటున ఆటో కింద పడి ఉంటే ఏం పరిస్థితి? అయ్యయ్యో ఆటో ఒకటి గుద్దేశాడు అని చెప్పి చెప్పిందన్న. కుక్క ఏడుపు ఏడుచుంటాడు. చ చ చ చ చ. సర్లే, ఎనీవే మనం ఒక మంచి ఇరానీ చాయ్ తాగుదాం, జమ్మని జామ్ జామ్లో తాగుదాం. ఆకాశం అదిరింది కదా, నిజంగా చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంది. సూపరో సూపర్ అని చెప్పి చెప్పాలి. ఇంకా మన విషయంలోకి వచ్చేస్తే బస్ స్టాండ్ నుంచి జీవకోన అన్నది ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడే మేము ఉండేదన్నమాట. మా పక్కింట్లో మా అత్త ఉంటుంది. ఆమె వచ్చిందాన రేణిగుంటకు పోయే రోడ్లో కాటన్ మిల్ అనే ఉంది. కాటన్ మిల్ దగ్గర పనిచేస్తుంది. ప్రతిరోజు తెల్లవారితో ఎనిమిది గంటలకు పోతుంది, రాత్రి ఏడు ఎనిమిదికి మళ్ళా ఇంటికి వచ్చేస్తుంది. ఇది ఆమె జర్నీ ఇలా ఉంటుంది. ఈ జర్నీలో ఓ రోజు రాత్రి అంటే కాటన్ మిల్లో ఆటో ఎక్కింది. కొద్ది దూరం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ సడన్గా పక్కన చెట్ల లేక తిప్పేశాడంట. ఆటోలో ఆమె ఒకటే ఉంది. ఆ రోజు పనికాడ కొంచెం లేట్ అయింది, నైట్ తొమ్మిది గంటలకు. ఇప్పుడైనా తిరుపతిలో ఎక్కడ చూసినా చెట్లు ఏం కనిపించవు, రోడ్లంతా పెద్దదిగా ఉంటాయి, అన్ని చోట్ల ఇండ్లుంటాయి. కానీ ఒకప్పుడు పరిస్థితి అలా కాదు. అప్పుడు పరిస్థితి రోడ్లు కొంచెం చిన్న చిన్నవి, ఎక్కడ చూసినా చెట్లు ఉంటాయి. ఆ పరిస్థితుల్లో ఆటో డ్రైవర్ అట్లా తిప్పేశాడు కదా, అప్పుడు ఆమె వయసు యాభై సంవత్సరాలు. ఆ వయసులో ఆటో డ్రైవరు అలా చేసే కొందికి చేతిలో అన్నం తీసుకుని పోతుంది కదా క్యారియర్, ఆ క్యారీ బ్యాగ్తో గట్టిగా నెత్తిపైన కొట్టి తప్పించుకునిందని వచ్చేసింది. కొన్ని సంఘటనలు మనకేం నేర్పిస్తాయంటే ఎవరిని నమ్మద్దు, ప్రతి సెకను జాగ్రత్తగా ఉండు, ప్రతి సెకను చుట్టూ చూసుకో. వేరే లోకంలో కానీ, ఏదో ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, బాస్ బాడీ ప్రెసెంట్ బ్రెయిన్ ఆబ్సెంట్ అని చెప్పి చెప్పే ఆ విధంగా వేరే లోకంలో విహరించద్దండి. ముఖ్యంగా ఆడపిల్లలు కానీ స్త్రీలు కానీ ఎవరైనా సరే వేరే లోకంలో విహ విహరించద్దండి. ఆటోలు ఎక్కినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చాలాసార్లు ఆటోల్లో వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటా అంటే మన ముందర బండి ఉంది కదా, సిమెంట్ బండి, వీడే గోపి మన ఫ్రెండ్. కనీసం వీడి తిరిగి కూడా చూడలే, అనుకోకుండా రోడ్డు బండి కనిపించాడు, హాయ్ చెప్దామనే.
యాడ కనిపిస్తే కదా, కనిపించాడు కనిపించాడు కనిపించాడు. తిప్పితే కదా ముఖం, ఆ ముఖం తిప్పితే కదా గుమ్మని అట్లే ఉన్నాడు. బోట్లో లాగా చూసుకో అన్నాడు. నీకు కూడా పోతాను. అదే ఇక మన విషయానికి వచ్చేస్తే అదే యాడికి పోతున్నావు, ఎప్పుడు వస్తున్నావు అని అడిగితే ఇప్పుడు వెళ్తాను, నాలుగు రోజుల తర్వాత వస్తాను అని చెప్పి చెప్పాను. ఈ యొక్క విషయంలోకి వచ్చేస్తే ఆటోలు ఎక్కినప్పుడు, క్యాబులు ఎక్కినప్పుడు, షేరింగ్లో ఉండేటప్పుడు, సరేనా, ఈ పక్క అబ్బాయి, ఆ పక్క అమ్మాయి, ఈ పక్క ఇంకొకరన్నా అబ్బాయి ఉండేటప్పుడు చాలామంది మగాళ్ళని చూశాను. వాళ్ళు చేతులు వాళ్ళ సంకల కింద పెట్టుకుంటారు. తీసుకుని వచ్చిందన ఆడవాళ్ళ సంకలను కానీ సంకల కింద ప్రైవేట్ పార్ట్లు కానీ టచ్ చేయడానికి చూస్తుంటారు. నేను గమనించాను చాలామందిని కొంచెం పట్టించుకోకుండా వదిలేస్తుంటారు. ఇట్లాంటి విషయాలు వాళ్ళు చాలా లైట్ తీసుకుంటూ అంటారు. అరే ఏమని అనుకుంటారేమో, ఏదైనా గొడవ జరుగుతుందేమో, లేకుంటే మనం ఎందుకు బయట వచ్చినాము, అసలు నీకు బయట ఏం పని అని చెప్పి చెప్పి ఆడపిల్లకాయని తప్పుగా అనుకుంటారేమో అని చెప్పి చెప్పి రకరకాలుగా ఆడపిల్లలు భయపడుతుంటారు. కానీ వాళ్ళు ఆడపిల్లలు మర్చిపోయేటువంటి విషయం ఏంటంటే వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి అలాంటివి ఇంకా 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 ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి తేడా ఏదైనా వస్తే డైరెక్ట్గా మిమ్మల్ని ఎవడన్నా ఏళ్ళు టచ్ చేశాడా హ్యాపీగా ఏలు ఇంచేయండి, కాళ్ళు టచ్ చేశాడా కాలు తొక్కేయండి, ఇరిగిపోయినా పర్లేదు. ఇలాంటివి నేను ఈ ఫీల్డ్లో చాలా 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 గమనించాను. ఆడు తర్వాత నేను చాలామంది ఆటో డ్రైవర్లు చూశాను. చాలా మంచిగా మాట్లాడతారు, చాలా ప్రేమగా మాట్లాడతారు. అవి ఎలా ఉంటాయంటే, మేడం మీకు అవసరమైతే మా నెంబర్ ఇస్తాం మేడం, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి, లేకపోతే మీ నెంబర్ ఇవ్వండి, మేము నోట్ చేసుకుంటామని చెప్పి చెప్పి ప్రేమగా మాట్లాడతారు. కానీ ఎవ్వరికి నంబర్ ఇవ్వకండి. మనం ప్రాక్టికల్గా ఆలోచించి చూద్దాం. బాగా తెలిసినోడైతే, లేకుంటే మన పక్కన ఇంట్లో ఇక్కడ ఇంట్లో ఎక్కడైనా ఉంటే మనకే ఒక ఐడియా వస్తుంది, ఇక్కడ నుంచి మనం ఎలా పోవాలి, ఆ టైంకి మనం ఏం చేసుకుంటాము, మనకి ఏదైనా సమస్య వస్తే మనం ఎలా పరిష్కరించుకుంటాము అనేటువంటి ఒక బేసిక్ ఐడియా ఉంటుంది కదా. అలాంటప్పుడు పక్క వాడికి ఫోన్ నెంబర్ ఇచ్చి వాడిపైన ఎందుకు ఆధారపడాలా, అవసరం లేదు కదా. మన పని మనం చేసుకోగలిగినప్పుడు, ఇప్పుడు వాడెవడో వస్తాడు, మనకు నూరు రూపాయలకు వర్క్ చేసి పెడతాడు అని అనుకు దా అని అని అనుకునే దానికంటే కూడా నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టి మన పని మనం చేసుకుందామంటాను నేను. కాబట్టి మీరు ఆడపిల్లలు ఎప్పుడు కానీ ఏ సెకండ్ కానీ భయపడద్దండి, ఏ కుక్కకు భయపడద్దండి.
ఆడపిల్లల రక్షణకు సంబంధించి చాలా రకాల చట్టాలు ఉన్నాయి. ఏం భయపడద్దండి. తేడా వస్తే చంపి పారేయండి, వచ్చే నష్టమే లేదు. డైరెక్ట్గా చంపేయండి. ఫస్ట్ ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని ఏ కుక్క ఏది డిస్టర్బ్ చేయదు. ఆడపిల్లల విషయంలో నేను బాధపడేటువంటి అతి పెద్ద విషయం ఏంటంటే, వాడెవడో లవ్ చేశాడు, లేకుంటే ఎక్కడో పొరపాటున వాళ్ళ ప్రైవేట్ వీడియో లీక్ అయింది అని చెప్పి చెప్పిందన అనవసరంగా ఆత్మహత్య చేసుకుంటా అంటారు. నాయనా, నేను అలా ఆలోచించేటువంటి ఆడపిల్లలకు, డైరెక్ట్గా ఆడపిల్లలకు నేను చెప్పే మాట వచ్చిందారా, పొరపాటున మన శరీరం ఒక వీడియోగా వచ్చింది. జనరల్గా వీడియోలో బట్టలు ఉంటాయి, దీంట్లో బట్టలు ఉండవు, అంతే తేడా. అర్థమైందా? అది కూడా మనమే. ఇలాంటి పనికి మాలినటువంటి ఇట్లాంటి చెత్తకి భయపడాల్సిన అవసరం లేదు. ఏదో పరువు పోయినట్టు బాధపడాల్సిన అవసరం లేదు. దీన్ని చూసినప్పుడు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకో ఆడపిల్ల విషయంలో నేను చాలా బాగా హర్ట్ అయ్యాను, అందుకే ఇవన్నీ డిస్కస్ చేస్తాను. అది దయచేసి ఎవరు అలా చేసుకోవాల్సిన అవసరం లేదు. శరీరం అయ్యా వచ్చింది, చూశాడు, పోతాడు, అంతే. ఇప్పుడు ఎన్నో కుక్కలను చూస్తూ ఉంటాం, ఆ కుక్కల్లో ఇట్లాంటి మగ కుక్కలు ఉంటారు, దాన్ని మనం ఏం చేయలేం. అడవిలో ఎంత సాధు స్వభావం కలిగిన జంతువులు ఉన్నా కూడా క్రూర క్రూర స్వభావం జ కలిగిన జంతువులు కూడా ఉంటాయి కదా, అట్లాంటివే ఇవి. అలాంటప్పుడు నా వీడియో ఏదో లీక్ అయిందని చెప్పి చెప్పి ఏడ్చుకుంటా కూర్చోవడం, ఊరు వేసుకోవడం, దేంట్లోనో దూకి చచ్చిపోవడం, ట్రైన్ కింద పడేసి చచ్చిపోవడం, అట్లాంటి పనులంతా ఆడపిల్లలు మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు ధైర్యంగా ఉండండి. జస్ట్ అదొక వీడియో. మీరు ప్రేమగా తీసుకునే వీడియోస్లో బట్టలు వేసుకుంటారు, దీంట్లో బట్టలు వేసుకోలేదు అంతే. ఇది కూడా జస్ట్ ఒక వీడియో. శరీరాన్ని శరీరంగా చూడండి, అర్థమైందా? మాకు ఏదో పోయింది, పరువు పోయింది అని చెప్పి చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడద్దండి, బాధపడద్దండి. ఇలా చేస్తే మాకు పెళ్ళిళ్ళు కావు అని చెప్పి అనుకోవద్దండి. రియాలిటీని అర్థం చేసుకునేటువంటి మగవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది అంటే చాలామంది ఉన్నారు. మీరు ఒక్కసారి బాగా గమనించండి, ఆడదేవతలు ఉన్నారు, వాళ్ళు ఫేమస్ అయ్యారు అంటే ప్రతి ఆడదేవత వెనకాల వాళ్ళకంటే బలమైనటువంటి మగదేవతలు ఉన్నారు. వీళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి ఆడదేవతలు కూడా ఫేమస్ అయ్యారు. అదేవిధంగా మీకు ఏదైనా ఇబ్బంది వచ్చింది, మీ వీడియోస్ బయట వచ్చాయి, ఫొటోస్ బయట వచ్చాయి, అయ్యో మా పరువు పోతుంది, లేకుండా మా పెళ్ళిళ్ళు కావే, తల ఎత్తుకొని బతకలేమే అని అనుకోవద్దండి. ఈ రియాలిటీని అర్థం చేసుకునేటువంటి మగవాళ్ళు భూమి పైన చాలామంది ఉన్నారు. చాలామంది అంటే చాలామంది ఉన్నారు. కాబట్టి అనవసరంగా తప్పు నిర్ణయాలంతా తీసుకున్నదన జీవితాలను అయితే పాడు చేసుకోకండి. ఎందుకో మానసికంగా ఈరోజు ఒక అమ్మాయి గురించి ఆలోచించేటప్పుడు నాకు చాలా బాధ అనిపించింది.
ఆ అమ్మాయి లైఫ్లో జరిగేటువంటి కొన్ని కొన్ని సంఘటనలు అవన్నీ ఆలోచించి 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 ఓకే సరే మనల్ని ఫాలో అయ్యేటువంటి మన ఫ్రెండ్స్ కూడా చెప్దాం, కొంతమందికి కనీసం ఒక్కరైనా సరే ఒక తప్పుడు దారిలో వెళ్లకుండా, పరిస్థితి జరుగుతాయి, ఆ పరిస్థితి జరిగినా సరే భయపడకుండా లైఫ్ను ముందుకు తీసుకెళ్తారు అనే ఉద్దేశంతో చెప్తాను నేను. దీన్ని తప్పుగా కాకుండా మంచిగా మీరు అర్థం చేసుకుంటారు అని అనుకుంటాను. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. ఒక అన్నలాగా నేను మీ పక్క ఎప్పుడూ ఉంటాను. ఒకవేళ మన వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందే ఒక లైక్ వేసుకోండి. చివరి వరకు చూస్తుంటే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నేను యుగంధర్, మీరు చూస్తున్నారు Param ane channel. Thank you.